హలో, మంగళం సీనన్న. చెప్పన్నా.
మంగళం సీను.
చెప్పారు చెప్పారు, నిన్నే వచ్చా నేను. మార్నింగే దిగా. తెలుసులే అన్నా. అదే మాట్లాడాను, మనోడే కూడా ఉన్నాడు. అదే చెప్పావులే, ఎర్రచంద్రుడు ఎర్ర ఉన్నాయిగా. ఎన్ని మిగిలాయి? పంపించమంటావా మరి? మనోడు ఉన్నాడు నాతో పాటు ఇప్పుడు వచ్చాడు నైట్. ఇలాంటి వాటి మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది పిల్లాడికి. అదే అదే మనోడు కూడా ఎప్పటి నుంచో వెయిటింగ్ ఇలాంటిది బిజినెసెస్ అవి చేయాలంటే. మాట్లాడతాడు, ఇంగ్లీష్ బాగా మాట్లాడతాడు, జపాన్ అయినా పోతాడు. ఆ ఎర్రకట్టలన్నీ అయ్యాగా మరి మన దగ్గర ఉన్నది. సరే మిగిలినవన్నీ పంపించేసే మనోడితో డీల్ మాట్లాడేస్తాం. మనోడు తోపులే అందులో. సరే అన్న, అయితే మరి మాట్లాడి చెప్పేస్తాను. సరే అన్న, మంగళం అన్న. బాయ్ అన్న. అబ్బా, ఎక్కడ లేని పంచాయతీలని నాకే తగులుతుంటాయిరా.
అరే Thanks రా, నా గురించి కదా విషయాలు చెప్పింది.
దేనికి? నీ గురించి కాదురా బాబు, మావాడు ఒకడు ఉన్నారులే. ఈ పుష్ప సినిమా చూసావుగా, అందులో ఉన్నది ఇక్కడే తీసింది.
అయితే అవును తెలుసు. అయితే
తీసింది ఇక్కడే. అప్పట్లో సగం మిగిలిపోయాయి, వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకోగా ఆ చేసినవైతే వేరే వాళ్ళకి రీసేల్ చేయాల.
అవన్నీ ఓకే. మళ్ళీ మీ వాడు ఎవడు? అవన్నీ కాదు, ఇందాక నైట్ తీసుకొచ్చినా నీతో పాటు అన్నా ఎవడు వాడు?
మావాడు ఒకడు ఉన్నాడులే,
నేను కాక ఎవడు వచ్చిండు నీతో పాటు?
మావాడు ఇక్కడే ఉంటాడు. ఆడైతే మంచిగా డీల్ చేస్తాడు ఏదైనా.
అంటే నాకు చేత కదా మామ, ఏంది ఇది?
నీకు అవుతుందిరా, బట్ నీలా కాదు, ఆడు ఇంకో రకం బాగా డీల్ చేస్తాడు ఏదైనా.
ఇంకో రకం అంటే నన్ను తక్కువ చేస్తున్నావు నువ్వు, అంటే నాకు చేత కాదనుకుంటున్నావా?
అదంతా కాదురా మ్యాటర్ ఏంటంటే అవి మిగిలిపోయినవి, ఆ మిగిలిపోయినవి ఏం చేయాల?
అవన్నీ కాదు, ఆ చెక్కలు నాకు కావాలి, నేను అమ్ముకుంటా. నేను మామ నేను ఎదగద్దా? నేను సాగుకారి కాకూడదా?
వద్దురా,
ఏంది ఇది?
నువ్వు అవ్వచ్చు కానీ నీతో ఏదో ఒక లిటిగేషన్ ఉంటదిరా.
ఏదో తిరుపతికి వచ్చిన వెంకటేశ్వర స్వామి కరుణించాడరా అని ఇప్పుడే అనుకుంటున్నా మామ.
అదేరా, నీతో ఏదో ఒక లిటిగేషన్ ఉండనే ఉంటది, ఎందుకని ఆలోచిస్తున్నా అంతే. నన్ను నమ్మి పెట్టమన్నారా, కమిషన్ ఏమో బాగానే ఇస్తారు కానీ.
మామ అయ్యి అన్నొద్దు మామ, నీ కమిషన్ నువ్వు తీసుకో, కావాలి నేనే నీకు ఎక్స్ట్రా ఇస్తా, మాట్లాడతా కావాలంటే నాకు ఇచ్చేసి. నేను బాగుపడి మామ, నన్ను నేను ఏదో వెంకటేశ్వర స్వామి దయతో ఈసారి బాగుపడదాం అనుకుంటున్నా.
సరే కానీ మళ్ళీ తేడా ఉండకూడదు, ముందే చెప్తున్నా, బిజినెస్ లో పక్కా.
ఏ పక్కా మామ, అయితే ఇంక అయితే ఎంత చెప్పు పేమెంట్ ఇప్పుడే కొడదాం.
సరే ఆడికి 1000 రూపాయలు కొట్టాలి. సరే నాకు 10,000 కొట్టు. ఆడికి 1000 రూపాయలు కొడతాం ఎలా అయినా.
ఆడికి 1000.
అదే అరే 1000, నువ్వు 10,000 కొడితే నేను 1000 వేసి 11,000 కొడతా అంటున్నా.
ఓ అట్టనా, Thanks మామ.
అట్లా నాకు కొట్టు.
ఇంకో 1000 నాకే మెసేజ్ చేస్తున్నావు
అది ఓకే,
చూసుకో. ఇంకా ఎట్లా ఎప్పుడు తెస్తారు?
లొకేషన్ పెడతా. ఎట్లా ఆటో వేసుకొని పోతావా?
నేను వెళ్ళాలా?
నువ్వే వెళ్ళాలి మరి.
ఏంది మామ డీలింగ్ రా తెచ్చిరా అసలు?
లేదు లేదు, ఏ ఇలాంటి డీలింగ్స్ మామూలుగా ఉండవు.
అమ్మ ఎట్లా తెచ్చుకోవాలి మామ? ఎవరన్నా ఎంత సిటీ మనకు తెలీదు.
అక్కడ పొద్దున డీమార్ట్కి వెళ్ళాం గుర్తుందా? లీలా మహల్ సెంటర్ సెట్.
కాదు కాదు, మనం తిరుపతి మనకు తెలియదు. వాళ్ళు ఎవరైనా పోలీసు వాళ్ళు చూసి ఎట్లా పట్టుకుంటే ఏంటి కథ, ఏం చేద్దాం?
పోలీసు వాళ్ళు ఎందుకు పట్టుకుంటారు? ఏమనుకుంటున్నావు అసలు? ఏం చెక్కలు అనుకుంటున్నావు అవి?
ఏంటి మామ మంగళం సీన్ అన్నావు, పుష్ప మంగళం సీన్ అన్నే కదా, అసలు ఏంది తిరుపతికి వచ్చినావు?
అయ్యో
మామా, దాచిపెట్టకు మామ, ఏం కాదు, నాకు తెలుసు అంతా.
మంగళం సీను. నా బొంగులో మంగళం సీను.
నేను నిన్న
ఏ మంగళం సీను అనుకుంటున్నావు నువ్వు అసలు?
పుష్ప మంగళం సీన నా తగ్గేదిలే.
వంట మాస్టర్ మంగళం సీను. నిన్న పాయసం చేయంగా వంట మాస్టర్ మంగళం సీను నిన్న పాయసం చేయంగా సగం మిగిలిపోయింది.
ఏ? ఆ?
ఆ కట్టెలన్నీ ఉన్నాయి కదా, సగం ఖాళీ సగం అట్టే ఉన్నాయి. అవి కూడా ఒకటో రెండో ఫుల్ కట్టెలు ఉన్నాయి, మిగతా అన్ని సగం కాలిపోయి. నేను ఇంకా పెయింట్ వేసుకోవాలి ఎర్రది అంతే.
కాదు మామ, ఇదంతా నాకు ముందే చెప్పలే. ఇందాక నువ్వు మంగళం సీన్ అంటే నేను పుష్పనా అని.
మంగళం అవును, నేను ఫోన్ లో మాట్లాడతానా, అందుకే అడిగా నీ క్లారిటీ ఉందా లేదా అని. నీ పాటికి నువ్వు కొట్టావు, ఎవరిని అడుగుతావు? పోయి ఆటో వేసుకొని పోయి ఆ మిగిలిపోయిన ఆ నాలుగు ముక్కలు తీసుకొని తెచ్చుకో.
ఏ మామ వద్దు వద్దు వద్దు, ఇదంతా తొండి, నా డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేయొద్దు.
డబ్బులు వెనక్కి రావు. కొట్టావు, ఎవడికి కొట్టావు? నాకు కొట్టలే, ఆ నెంబర్ నాది కాదు.
అన్ని కాదు, వాడికే మాట్లాడు, ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడు. ఆ మంగళం సీన్ వాడు మాట్లాడు, నేను మాట్లాడు.
మంగళం సీన్ అన్నావు, ఇన్కమింగ్ లేదు. ఆ నెంబర్కి పేమెంట్ చేయలేవాడు, ఇన్కమింగ్ కాల్స్ ఓన్లీ, అది కూడా 2 రోజులు వస్తాయి. అవుట్ గోయింగ్ లేదు వాడికి.
మామ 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 ఉండేదే ఉండే అంతా కొట్టేసామా, ఏం లేదు, ఊరికి వెళ్ళి కూడా లేదు మామ, ప్లీజ్.
ఇన్కమింగ్ కూడా ఆగిపోయి ఉంటారు ఈ వాడికి. ఏమన్నా చేసుకో, ఆ కట్టెలు అమ్ముకో, ఆడ కూర్చొని కట్టెలు కట్టలే అట్లా అమ్ముకో అంతే, ఇంకా ఏం చేయలేం.
ఏ మామ మామ ఎవడు అనుకుంటాడు అసలు, ఏమున్నాయి అందులో? నీ అమ్మ.